నిన్న జరిగిన ఎన్నికల్లో ఎన్నికల కమిషన్కి సంబంధించిన అధికారులు, పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు అందరూ కూడా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించారు. అయితే కొన్ని చోట్ల కొంతమంది ఎన్నికల సిబ్బంది పూర్తిగా స్థానిక నాయకుల ప్రలోభాలకు లోబడి అక్కడ మా ఏజెంట్లని ఇబ్బంది పెట్టడము, కొంతమంది ఏజెంట్లను అయితే అక్కడ డ్యూటీలో ఉన్న కానిస్టేబుళ్ళు లాఠీ చార్జ్ చేసి బయటికి తీసుకురావడము లాంటి ఘటనలు జరిగినాయి. దీనికి సంబంధించి ఆర్ఓ గారికి ఈరోజు మేము కంప్లైంట్ చేస్తున్నాము. పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి 3 పోలింగ్ బూతుల్లో రీపోలింగ్ కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎక్కడైతే దౌర్జన్యాలు జరిగాయి, ఎక్కడైతే రిగ్గింగ్ జరిగింది, ఎక్కడైతే మా ఏజెంట్లను ఇబ్బంది పెట్టి పోలింగ్ బూత్ నుండి బయటకు తీసుకొని వచ్చి లాఠీ చార్జ్ చేశారో వీళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, అధికారులు అధికారులాగా నిష్పక్షపాతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా పనిచేసినట్లయితే ప్రజలందరూ అర్హిస్తారు. మీరు చేయాల్సిన బాధ్యత మీకుంటుంది. అంతేగాని ఇక్కడ నాయకులు పార్టీలు పెట్టే ప్రలోభాలకు లొంగి మీరు ఈ విధంగా ప్రవర్తిస్తే మిమ్మల్ని రాబోయే రోజుల్లో ప్రజలు క్షమించరని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరైతే మా ఏజెంట్ల పైన లాఠీ చార్జ్ చేసి బూత్లో లేకుండా బయట తీసుకొని వచ్చి ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన ఉన్నతాధికారులు చర్యలు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని ఇదివరకే కంప్లైంట్ చేయడం జరిగింది. తీసుకుంటారని కూడా నేను ఆశిస్తున్నాను. ఎక్కడైతే రిగ్గింగ్ జరిగి ఎక్కడైతే అక్రమాలు జరిగాయో ఆ పోలింగ్ బూతుల్లో ఖచ్చితంగా రీపోలింగ్ చేయాలని మేము ఆర్ఓ గారికి కంప్లైంట్ చేయబోతున్నాము. దీనిపైన స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.